మన చిత్రి దగ్గరలోని ఎనిమిదో తారీఖుని ఒక బుక్కి తెలియనటువంటి మగ వ్యక్తి శవం ఏదైతే వాసం చెట్టి నిద్రాజి గారు వ్యవసాయ భూమిలోని రక్తపు మార్గంతో ఎవరో కొట్టి చంపినట్టుగా ఉన్నటువంటిది ఇయాగో గారు రామేశ్వరరావు గారి విజయాలు మీకు హత్య కేస రిజిస్టర్ చేసి మా జిల్లా ఎస్పీ గారు అయినటువంటి విజయమారావు గారు ఆదేశానుసారం ఏఎస్పి గారు నాలుగు బృందాలు మణికుమార్ టౌన్ ఎస్సీ గారు అలాగే గొల్లపూల్ ఎస్సీ గారు అలాగే పిఠాపురంలో ఎస్ఐ గారు అయినటువంటి జానీ భాష అలాగే యువకొత్తపల్లి పోలీస్ స్టేషన్ వెంకటేష్ ఒక పొందగానే క్రైమ్ టీంని ఒక బృందంగా ఏర్పాటు చేసి త్వరితగతిలోని ఈ కేసుని ఎవరైతే హత్య చేశారో ఛేదించాలనేటువంటి మా ఎస్పీ గారు ఆదేశానుసారం సాంకేతిక ఆధారాలతోటి సీసీ ఫుటేజ్ చూసిన తర్వాత దగ్గరలో ఉన్నటువంటి సాక్ష్యాధారాలను విచారించిన పిమ్మట మాకు చనిపోయినటువంటి వ్యక్తి తమిళనాడు నాటి చెందినటువంటి వ్యక్తి ఈ తిరు బండారాలు తయారు చేసుకునేటువంటి వ్యక్తిగా ఈయన పేరు పాండే హేని జిల్లాగా మాకు తమిళనాడు అనేటువంటిది తెలియడం జరిగింది వీళ్ళకి దీంతో పాటుగా జంక్షన్లో ఉన్నటువంటి ఎవరైతే మనస్వామి అలాగే చనిపోయినటువంటి పాండే అలాగే పౌల్ రాజుతో కలిసి నౌద్దు పకియా అనేటువంటి వ్యక్తితోటి మన పిఠాపురంలోనే ఎక్కడైతే జగ్గ చెరువులోని పూచి ధనలక్ష్మి ఆమె భర్త వచ్చేటప్పటికి ఎవరైతే రామస్వామి అనేటువంటి వ్యక్తికి కాళ్ళు పనిచేయక డాబా మీద పడుకుపోయి నీర్చంగా ఉన్నటువంటి వ్యక్తిని చూస్తాక వాళ్ళందరూ కూడా రావటం వీళ్ళందరికీ కూడా కొన్ని చెడి విచనాలు ఉండటం వల్ల ఆరో తారీఖు నుంచి ఆరో తారీఖు నైట్లో మన జగ్గ చెరువులో నుండి ఏడో తారీఖుని ఈ ఏదైతే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ దగ్గర ఈ చెల్లు పెళ్ళి వాళ్ళందరూ అక్కడ ఉన్నప్పుడు ఎవరైతే ఈ ధనలక్ష్మితో ఈ చనిపోయినటువంటి వ్యక్తి అసభ్యకరంగా ప్రవర్తించేటటువంటి ఉద్దేశంతోటి ఉద్దేశంతో ఇక్కడ వచ్చినటువంటి గొడవతో వీళ్ళందరూ కలిసి ఈ పాండేని కొట్టి చంపేసినట్టుగా మా దర్యాప్తులో అయింది దానికి సంబంధించినటువంటిది సాక్ష్యాధారాల వల్ల వీళ్ళందరూ కూడా ఎక్కడున్నాను ఏంటనేటువంటిది మాకు రాబడినటువంటి సమాచారం ప్రకారంగానే ఉప్పాడ ఏరియాలోని ఒక కట్స్లోని వీళ్ళందరూ కూడా ఉండే వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి ఇరవై ఒకటో తారీఖుని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది వీళ్ళందరినీ కూడా రిమాండ్ రిపోర్ట్ రెడీ చేసుకుని ఫస్ట్ క్లాస్ జుడిషియల్ మెజిస్ట్రేట్కి రిమాండ్ రిపోర్ట్ తోటి వాళ్ళ హాజరుపరచడం జరుగుతుంది ఇందులో మాకు తెలిసినటువంటిది ఏంటంటే చెడి విచ్చనాల వల్ల వీళ్ళందరూ కూడా తిని పండారాలు తయారు చేసేటువంటి వాళ్ళు అంటే ఏది చిప్స్ ఏదైతే చెగోటీలు జంతిలు తయారు చేయడానికి పని చేసుకునేటువంటి వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడ వచ్చిన తర్వాత గొడవలు పడటం వల్ల ఈ మటన్ తగ్గట్టుగా తయారు